హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు దోసకాయ పప్పు అనేది చేసి చూపించబోతున్నానండి. ఎంతో సింపుల్గా, టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. కందిపప్పు కడిగి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మీడియం సైజ్ దోసకాయ, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి ముక్కల కింద. ఇప్పుడు ఈ దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకుందాము. గింజలన్నీ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఒక చిన్న ముక్క తీసుకుని ఇది చేదుగా ఉందా ఎలా ఉందా అని టేస్ట్ చేయాలి. చేదుగా ఉంటే పప్పు అనేది చేదు అనేది వచ్చి పప్పు అంతా పాడైపోతుంది. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలన్నీ పప్పులో వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందామండి. వేసుకొని రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకుని ప్రెషర్ కుక్కర్కి మూత అనేది పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్ తెప్పించుకుందాము. అది విజిల్ వేసేలోపు మనం కాస్తంత చింతపండుని నానబెట్టుకుందామండి. ఇది నానతా ఉంటుంది. ఆవిరిపోయిన తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. ఇప్పుడైతే ఇందులోకి రాళ్ళ ఉప్పు అనేది కొంచెం వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ పప్పు అనేది మెత్తగా మెదుపుకుందామండి. ఇలా మెదుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అనేది ఇందులో పోసేసుకుందామండి వాటర్తో సహా. చింతపండు పులుసు పోసిన తర్వాత మరొక పది నిమిషాలు ఇలా పప్పు అనేది ఉడికించుకుందామండి.
ఉడుకుతూ ఉంటుంది. పోపు ప్రిపేర్ చేసుకుందాము.
ముందుగా పోపు కోసం ఒక బాండీ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ అనేది వేడయ్యింది. ఇప్పుడు పోపు దినుసులు అనేది వేసుకుందాము. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలండి, కాస్తంత జీలకర్ర.
ఇందులోకి ఎండుమిరగాయ తుంచి కూడా వేసుకుందామండి. దంచి పెట్టుకున్న ఐదారు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుందాము. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసుకుందాము. వేసుకుని ఇలా కలుపుకుందాం ఒకసారి. ఇలా పప్పు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి తాలింపు అనేది వేసేసుకుందాము. అంతేనండి, దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా మీరు కూడా ఒక్కసారి ఈ దోసకాయ పప్పుని ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.